ఈ ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్కువగా మన వాళ్ళు వాడేది ఏంటంటేనమ్మా తిప్పతీగ, అర్జున, ఈ రెండు గుండె యొక్క ఆరోగ్యాన్ని చాలా బాగా బాగు చేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అట్ the same time కొంచెం సాఫ్రాన్ కూడానమ్మా.
హ్మ్. హ్మ్.
సాఫ్రాన్ 1-2 పలుకులు మీరు టీలో కానీ, డికాక్షన్ కానీ, కాఫీ కానీ ఇలాంటిలో వేసుకున్నా కూడా గుండె ఆరోగ్యాన్ని చాలా బాగా బాగు చేస్తాయి.
హ్మ్. ఓకే.
అంచేత ఈ గుండె ప్రాబ్లం ఉన్న వాళ్ళు వ్యాయామం చేయటం అమ్మా, అలాగే సాఫ్రాన్ని కొంచెం వాడుకోవటం, ఏదో 1-2 కాస్ట్లీ అఫైర్ కాబట్టి అది మన తెల్ల మద్ది అని దొరుకుతుందమ్మా, అర్జున అంటారు దాన్ని.
హ్మ్. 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 హ్మ్.
దాని తాట యొక్క పౌడరు కషాయం పెట్టుకున్నామా, ఒక చెంచా, చిన్న చెంచా ఐస్ క్రీమ్ చెంచా పౌడర్ వేసి కషాయం పెట్టుకుని అందులో కొంచెం బెల్లం కలుపుకుని అది రోజు ఉదయం సాయంత్రం ఒక 2-3 నెలలతో అయితే చాలా గుండె జబ్బులు సబ్సైడ్ అవ్వడానికి అవకాశం ఉందండి.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఎవరైనా గానీ గుండె జబ్బు వచ్చే అవకాశం ఉంది అని ముందుగా ఏదైనా మీకు సింప్టమ్స్ కనిపిస్తున్నా, లేకపోతే అసలు రావద్దు అనుకున్నా గానీ వ్యాయామం చేస్తూ ఉండండి. ఫుడ్‌లో కొన్ని మార్పులైతే చేసుకోండి. సార్ ఏవైతే